హాయ్ అండి, నమస్తే. Welcome back to tasty spoon. నేను మీ భార్గవి. ఈరోజు హోటల్ స్టైల్లో పూరీ అలాగే పూరీ కాంబినేషను ఆలూ కర్రీ చేసి చూపిస్తానండి. కర్రీ చాలా ఫాస్ట్గా కుక్కర్లో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. పూరీ కూడా చాలా మెత్తగా బాగా పొంగి వస్తాయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూరీ ప్రిపరేషన్ కోసం నేను 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. అందులోకి 1 స్పూను బొంబాయి రవ్వ, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని పూరీ ముద్దలా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ అంతా పోయకుండా కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటే పిండి బాగా మెత్తగా ఉంటుంది. పూరీలు కూడా బాగా చాలా బాగా పొంగుతాయండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం ఆయిల్ వేసి మరొక 2 నిమిషాలు పిండిని బాగా మర్దన చేసుకోండి. ఈ విధంగా పిండిని అంతటిని ఎక్కువసేపు కలుపుకుంటే పూరీలు చాలా బాగా మెత్తగా వస్తాయి. కొంతమంది పూరికి మైదా పిండి లేదా పూరీ పిండి సపరేట్గా ఉంటుందండి, అది వాడతారు. మనం గోధుమ పిండి వాడినా కూడా పూరీలు పర్ఫెక్ట్గా పొంగుతాయండి, చాలా మెత్తగా వస్తాయి. ఈ విధంగా పిండినంతటిని ఈ విధంగా కలుపుకోవాలండి, మరీ గట్టిగా కలుపుకోవద్దు. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టి మనం కర్రీ కోసం ఒక బంగాళదుంప, అలాగే ఒక క్యారెట్, చిన్న అల్లం ముక్క, 3 పెద్దుల్లిపాయలు, 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులోకి ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను పచ్చిశనగపప్పు, అలాగే 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అల్లం కూడా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక నిమిషం పాటు ఉల్లిపాయలు ఫ్రై చేసిన తర్వాత బంగాళదుంప ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. వీటన్నిటిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకొని అందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు దీనికి మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలండి. ఈలోపు నేను 1.5 స్పూను శనగపిండి తీసుకున్నాను. శనగపిండిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా మెత్తగా పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దామండి. కూర ఉడికిపోయింది. బంగాళదుంప ముక్కల్ని మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసి 2 నిమిషాల పాటు కూరని ఉడికించుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని మరొక నిమిషం పాటు కూరని బాగా ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. అంతే, కూర ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆపేసుకుందామండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పూరీకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం పిండిని ఇంకొక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీకు ఏ సైజులో పూరీలు కావాలో ఆ సైజులో చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఇప్పుడు ఫ్లోర్ మీద కొద్దిగా మైదా చల్లుకొని పూరీల్ని రౌండ్గా చేసుకోవాలండి. పూరీల్ని మరీ పల్చగా చేసుకోవద్దు, పొంగవు. అలాగని మందంగా కూడా చేయొద్దండి. ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగానే పూరీల్ని మిగిలిన వాటిని కూడా చేసుకుందాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా నేను కొన్ని పూరీలు చేసుకున్నానండి. ఈలోపు ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి. పూరీ వేసుకొని ఈ విధంగా పూరీని కాల్చుకోండి. పూరీ చూసారా, పర్ఫెక్ట్గా పొంగింది.
పూరీని మరీ తెల్లగా కాకుండా కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి, అప్పుడే బాగుంటాయి. ఇప్పుడు రెండో పూరీని కూడా వేద్దాము. పూరీని ఈ విధంగా నూనె పైన వేసుకుంటూ కాల్చుకుంటే పూరీ బాగా మొత్తంగా పొంగుతుందండి. ఈ విధంగానే మిగిలిన పూరీలన్నింటిని కూడా కాల్చుకోవాలి. మనం ఆ వేడిని నూనెని పైన వేసుకుంటూ ఉంటే పూరీ బాగా పొంగుతుందండి. అలాగే పిండి కూడా మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా కలుపుకోవాలి. పూరీలన్నీ చాలా పర్ఫెక్ట్గా ఈ విధంగా అన్ని పూరీలు పొంగే వచ్చినాయండి. చూసారుగా, పూరీ చాలా మెత్తగా ఉంది, చాలా టేస్టీగా ఉందండి కర్రీ కూడా. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.